వింజమూరు మండల కేంద్రంలో ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు పర్యటనలో భాగంగా శ్రీ చైతన్య టెక్నో స్కూల్ సమీపంలో ఏర్పాటు చేసిన మహిళా శక్తికి వందనం కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా వందల సంఖ్యలో మహిళలు పాల్గొని శ్రీ కాకర్ల సురేష్ గారికి వచ్చే సార్వత్రిక ఎన్నికల తమ మద్దతును తెలిపి శ్రీ కాకర్ల సురేష్ గారు ఘన విజయం సాధించడంలో భాగస్వాములు భాగస్వాములు అవగలమని మహిళలు హామీ ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఉదయగిరి నియోజకవర్గ ఉమ్మడి తెలుగుదేశం జనసేన పార్టీ అభ్యర్థి శ్రీ కాకర్ల సురేష్ గారు మహిళలను ఉద్దేశించి మాట్లాడుతూ, మీలో అపూర్వమైన శక్తి ఉందని, దాన్ని వెలికితీసి ఉదయగిరి నియోజకవర్గ వర్గాన్ని ప్రగతి పథంలో నడపడానికి మీ వంతు కృషిని మరియు సహాయ సహకారాలను నాకు అందించాలని కోరడమైంది.